పుట్టుకతోనే రెండు చేతులు లేకపోయినా కూడా ఆత్మవిశ్వాసం, పట్టుదలే రెండు చేతులుగా మలుచుకొని ఏకంగా టెన్త్ క్లాస్ ఉత్తీర్ణుడైనాడు బాబీ. బాబీ పుట్టుకతోనే బాబీకి రెండు చేతులు కూడా లేవు. అవి నిదానంగా మోచేయి వరకు పెరిగాయి. తర్వాత ఆయన టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాశాడు. ఐదు వందల మార్కులకు గాను ఆయన ఏకంగా రెండు వందల తొంభై ఒక్క మార్కులు సాధించి ఉత్తీర్ణుడైనాడు. అధికారుల చొరవతో, అధికారుల పర్మిషన్తో ఒక సబ్జెక్ట్ మినహాయించారు. అంతేకాదు, ఆ బాబు ఎవరి సహాయం లేకుండా, హెల్పర్ లేకుండా అతడు మోచేత్తోనే ప్రాక్టీస్ చేసి, రాయడం ప్రాక్టీస్ చేసి, రాయడం ప్రాక్టీస్ చేసి ఆ మోచేత్తోనే సొంతంగా స్వయంగా ఆయన రాశాడు. ఆయనే రాసి ఐదు వందల మార్కులు గాను రెండు వందల తొంభై ఒక్క మార్కులు సాధించి ఆయన ఉత్తీర్ణుడైనాడు. ఒక్కసారి ఆలోచించండి విద్యార్థులారా, మీరు ఇప్పుడు అన్ని సక్రమంగా ఉన్నా కూడా, అన్ని సదుపాయాలు ఉన్నా కూడా, పేరెంట్స్ సపోర్ట్ ఉన్నా కూడా, దాదాపు పది సంవత్సరాలు స్కూల్కి వెళ్ళి చదివినా కూడా ఫెయిల్ అయిపోతున్నారు. ఎగ్జాంపుల్, ఒక ఊరిలో తొంభై మంది పైగా ఉన్న విద్యార్థిని విద్యార్థుల్లో కేవలం పదహైదు మంది మాత్రమే పాస్ అయ్యారు. మిగతా వాళ్ళంతా కూడా ఫెయిల్ అయిపోయారు. దీంట్లో లోపం ఉపాధ్యాయులదా, లేక స్టూడెంట్స్దా, పేరెంట్స్దా? ఒకసారి ఆలోచించండి. విద్యార్థులారా, మీరు ఇప్పుడు తక్కువ మార్కులు వచ్చాయని, లేక ఫెయిల్ అయిపోయామని, లేక అనుకున్న మార్కు రాలేదని చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అయితే ఉరేసుకుంటున్నారు, ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. ఒకసారి ఆలోచించండి. మీరే కనుక మీ పబ్లిక్ దృష్టిలో పెట్టుకొని మొదటి నుంచే టైం వేస్ట్ చేయకుండా కష్టపడి చదివినట్లయితే ఈ రోజు మీకు ఈ పరిస్థితి వచ్చేదా? ఒకసారి ఆలోచించండి. పేరెంట్స్ కూడా వా పిల్లల గురించి పట్టించుకోకుండా, ఆ పిల్లల గురించి టైం కేటాయించుకోకుండా ఫెయిల్ అయినప్పుడు మాత్రమే అడావుడి చేసి ఏవేవో మాట్లాడుతుంటారు. కానీ ఎవరైతే పేరెంట్స్ వా పిల్లలు చదువుతున్నప్పటి నుంచే, లేదా టెన్త్ మొదటి నుంచే, లేక ఒకటో క్లాస్ మొదటి నుంచే ఆ పిల్లల గురించి కేర్ తీసుకొని, ఆ పిల్లల మీద కేర్ టైం కేటాయించి, ఆ పిల్లల యొక్క బాగోగులు, చదువు గురించి ఏం చదువుతున్నారు, ఏం చదవడం లేదు, వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు, వాళ్ళకి ఏ విధంగా చెప్పాలి, వాళ్ళు ఏ విధంగా నేర్పించాలి, ఎక్కడ పోతే మనకు చదువు బాగొస్తుంది అని చెప్పేసి ఎక్కడైతే పేరెంట్స్ ఆలోచిస్తారో ఆ పిల్లలు మాత్రమే ఇప్పుడు పాస్ అవుతున్నారు, బాగుపడుతున్నారు. ఒకసారి ఆలోచించండి.